మనం వాడేది వచ్చేసి ప్యూర్ నెయ్యి అండి. నేను ఇంటికాడ కాబెట్టుకొని డబ్బాల్లో ఎప్పటికప్పుడు పోసుకొని వస్తున్నాను. మీకు చూపిద్దామంటే కుదరట్లేదు ఇంటికాడ వీడియోస్. చూసారా? పూస పూసక చాలా జాగ్రత్తగా కాబెట్టుకుంటున్నాను కరెక్ట్ క్వాంటిటీలో. మళ్ళీ ఎర్రగా అయిపోకుండా, మళ్ళీ పచ్చిగా ఉండకుండా కరెక్ట్ క్వాంటిటీలో కాబెట్టుకుంటున్నాను నెయ్యి అయితే నేను. చూసారుగా ఈరోజు ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో మనకి అసలుకి చాలా చాలా ఆర్డర్స్, మంచి ఆర్డర్స్ వచ్చినాయి ఈరోజు అయితే. అన్నీ హెవీ ఆర్డర్స్ వచ్చినాయి, మరింత బల్క్ ఆర్డర్స్ అంటారు కదా అలాగనమాట. అన్నీ 3 కేజీలు, 4 కేజీలు, 2 కేజీలు, కేజీన్నర, 3 కేజీలు అన్నీ ఎక్కువ ఎక్కువ మరిన్ని ఆర్డర్స్ వచ్చినాయి. మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తా, ప్లీజ్ మీరు అందరూ కూడా కావాలన్న వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోండి. మంచిగా ఇస్తున్నాను, అసలు టేస్ట్ కూడా సూపర్గా ఉందని చెప్తున్నారు అందరూ. గవ్వలన్నమాట. అసలుకి గవ్వల పిండిలో కూడా నేను నూనె వేయకుండా నెయ్యి వేసి కలుపుతున్నాను. మళ్ళీ బటర్ ఇప్పుడు కూడా నెయ్యి వేస్తున్నాను అనమాట గవ్వల్లో. మళ్ళీ తిప్పే ముందు కూడా కొంచెం మరింత నెయ్యి వేస్తున్నా. మంచి స్మెల్ బాగుంటుందన్నమాట. తీపి కూడా చాలా తక్కువతోటి మనకి మంచిగా టేస్ట్గా అచ్చం బెల్లం గవ్వలు. కలర్ కూడా ఏమి యూజ్ చేయట్లేదండి మీకు, ఎందుకంటే కలర్ ఇష్టపడరు కదా ఇంట్లో తినటానికి. కలర్ కూడా ఏమి యూజ్ చేయకుండా మంచిగా అయితే గవ్వలు ఇస్తున్నాను. మనకి ఇంక ఈరోజు మంచి ఆర్డర్స్, బాగా హెవీ ఆర్డర్స్ ఏంటంటే గవ్వలు, చిట్టి చెక్కలు, ఇంకోటి వచ్చేసి అటుకుల మిక్చర్ అనమాట. అటుకుల మిక్చర్ వచ్చేసి ఒక్కళ్ళే మరింత పెట్టారు, 2 కేజీలు అటుకుల మిక్చర్ పెట్టారు ఒక్కళ్ళే, బల్క్ ఆర్డర్ అనమాట. ఇంకొకళ్ళు వచ్చేసి మనకి గవ్వలు వచ్చేసి 3 కేజీలు ఒకటే ఆర్డర్ పెట్టారు. 3 కేజీలు గవ్వలు ఒకటే ఆర్డర్ పెట్టారు. ఇవి 2 కొంచెం పెద్ద ఆర్డర్స్. ఇంకొకటి మొత్తం అదొక కేజీ, అదొక కేజీ, 4 కేజీలు ఇంకో పెద్ద ఆర్డర్ ఉందండి మనకి. అవేంటంటే సున్నుండలు కేజీ, నువ్వుండలు కేజీ, కేజీ చిట్టి చెక్కలు, కేజీ అటుకుల మిక్చరు. మొత్తం 4 కేజీలు ఒకటే ఆర్డర్ అండి వాళ్ళది. బల్క్ ఆర్డర్ అనమాట వాళ్ళది కూడా. వాళ్ళ దానికి ఇప్పుడు నేను ఇవన్నీ చేసుకుంటున్నాను కదా, ఇవన్నీ ముందు మెత్తబడిపోతాయని ఇవన్నీ ఉప్పు కారాలు కలుపుకొని ఫస్ట్ ఫస్ట్ కవర్లకు వేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదండి, కొంచెం వర్షం కూడా పడుతుంది. 2 రోజుల నుంచి వర్షం పడుతుంది మాకు కూడా. ఆ వర్షం పడిన దాని మీద ఇంకా అలా వదిలేస్తే మెత్తబడతాయి అని చెప్పి ముందు ఇవి ఉప్పు కారాలు వేసుకొని నేనైతే బూంది, అవి ఇందాక కలిపింది అటుకుల మిక్చరు, ఇవైతేనేమో కార బూంది. ఒక ఆవిడ కార బూంది మంచిగా కావాలని చెప్పి అడిగారనమాట. కార బూంది 2 కేజీలు అడిగారు వాళ్ళు. ఇంకొకళ్ళు కేజీ అడిగారు. మొత్తం 3 కేజీలు కార బూంది, మళ్ళీ పావు కేజీలు కూడా ఉన్నాయి. కొంతమంది 4 రకాలు 4 పావు కేజీలు, 5 రకాలు 5 పావు కేజీలు అలా చెప్పుకుంటున్నారనమాట.
అయి పావు కేజీ, అయి పావు కేజీ ఉన్న వాటిల్లో కొంతమందేమో బల్క్‌గా తీసుకుంటున్నారు మనకి. అందుకని బూందీ అయితే చాలా మంచిగా కలుపుతున్నాను. చెనక్కాయ ఇత్తనాలు బూందీలో, పుట్నాల పప్పు ఏసి ఇంకొకళ్ళు ఆల్ మిక్చర్ అడిగారండి. వాళ్ళ కోసం కాంప్లెక్సు, బూందీ, అటుకులు, సన్న కారపూస, అదిగో అన్ని సన్న కారపూస అంటాను కదండీ నేను. అది మొత్తం కలిపి ఆల్ మిక్చర్ 1 కేజీ కలుపుతున్నాననమాట. అచ్చం ఆల్ మిక్చరే కేజీ కావాలని అడిగారనమాట వాళ్ళు. ఆల్ మిక్చర్ అంటే ప్రత్యేకంగా ఏం కలుపుకోక్కర్లేదండి. ఇట్లా అన్నీ కలుపుకుంటే సరిపోతుండే. సన్నపూస, అటుకులు, కాంప్లెక్సు, శనక్కాయ ఇత్తనాలు, ఇంకా శనగపప్పు అవి అన్నీ కలిపి 1 కేజీ అయితే మళ్ళీ అయి కేజీ పెట్టాక ఇంక 2 ప్యాకెట్లు అయినాయండి. ఎక్స్ట్రా 2 అయితే ఆ 2 ఇక్కడ నా దగ్గరకొచ్చి ఊళ్ళో వాళ్ళు, నరసరావుపేట ఊళ్ళో వాళ్ళొచ్చి తీసుకెళ్ళిపోయారనమాట. అసలేం మిగలట్లేదు సరుకనేది మనకైతే. అన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకోవటమే ఆలస్యం, గబగబా అయిపోతున్నాయి ఫాస్ట్‌గా ఆర్డర్స్ అన్నీ గూడా. ఎలా వస్తున్నాయో అలానే అయిపోతున్నాయండి. అసలకి ఎంతో ఫాస్ట్‌గా అవుతుంది. నేనైతే కేజీలు, అర కేజీలు ఏస్తే నలిగిపోయి అంత గుల్ల గుల్ల అవుతాయని నేను బాగా మందం కవర్‌లో పావు కేజీ, పావు కేజీ ప్యాక్ చేసుకుంటున్నా. ఎందుకంటే అప్పుడు పావు కేజీ అనుకో ఎక్కువ ఒత్తిడి తగలదు దానికి. ఒత్తిడి ఎక్కువ తగలిపోతే నలగకుండా ఉండిద్ది. మళ్ళీ ఒత్తిడి ఎక్కువ తగిలి అసలకే స్మూత్‌గా ఉంటాయి అటుకులు. నలుగుతాయి. చాలా దూరం వెళ్ళాలి. మనం కొరియర్‌లో ఏసాక బాక్సులు మనం అంటే జాగ్రత్తగా పెట్టుకుంటున్నాం. వాళ్ళు ఎందుకు పెడతారు జాగ్రత్తగా? ఎటు పడితే అటే ఇసిరేస్తారు. దానికోసం నేను పావు కేజీ ప్యాకింగులు చేస్తున్నా. పావు కేజీ అనుకున్నా దానికి బబుల్ ర్యాప్ చుడితే దానికి ఇంకా అప్పుడు నలగకుండా ఉండిద్ది. చూసారండి ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయో. ఇంకా ఇప్పుడు చాలా వరకు చేసేసుకున్నా. అటుకులు అవన్నీ, చక్రాలు, సన్నపూస అదిగోండి సన్నపూస, చిట్టి చెక్కలు, రిబ్బన్ పూస, చక్రాలు అవన్నీ చేసేసాననమాట. ఇప్పుడు వచ్చేసి గవ్వలు చేస్తున్నాను. గవ్వలు కూడా అయిపోయాక ఇప్పుడు మిక్చర్ చేసుకోవాలండి. ఆ మిక్సర్ కొంచెం వేడుంది. అందుకని గవ్వలేస్తుండే ముందు నేను. గవ్వలు కూడా భలే టేస్టీగా ఉన్నాయండి. మా పిల్లలు ఇద్దరు తిన్నారు ఆల్రెడీ. తినేసి చెప్తున్నారనమాట. చాలా బిజీ బిజీగా ఉంది. అందరూ బ్లౌజులు వేసుకొని చేయండి అక్క అని చెప్తున్నారులే కానీ బ్లౌజులు వేసుకొని చేస్తే ఆర్టిఫిషియల్‌గా ఉండిద్దేమో అని నేనైతే చేయట్లేదండి. మన చేయి తగిలితే కదా మనం చేసిన వాటికి రుచి అనేది వచ్చేది. లేదక్క మీరు బ్లౌజులు వేసుకునే చేయండి, ఇట్లా వద్దక్క అని చెప్పి కామెంట్స్ పెడితే ఖచ్చితంగా బ్లౌజులు వేసుకొని చేస్తానండి. ఇగోండి ప్యాకెట్స్ అన్నీ మా చిన్నబాబు చూపిస్తున్నాడు ఈ వీడియో అయితే. ఇవాళ మా చిన్నబాబు రాడ్లు తీయించామండి చేతియి. వాడు వచ్చేసాడనమాట హాస్పిటల్కి వచ్చి చేతికున్న రాడ్లు బయటకు వేశారు కదండి, రాడ్లు కనిపించే విధంగా రాడ్లు తీసేశారు. చేయి సెట్ అయిందని చెప్పారు. ఇంక వాడు వచ్చి చూపిస్తున్నాడు ఈ వీడియో అనమాట.
గవ్వలు పూర్తిగా అయిపోయినాయండి వేసుకోవటం అయితే. ఇంక ఇప్పుడు బూందీ కూడా ప్యాక్ చేసేసానండి. ప్యాకింగ్ చేసేసా. ఇగోండి బూందీ కూడా. నేనైతే చెప్పా కదా! ఒకళ్ళు కేజీ గవ్వలను, ఒక అర కేజీ బూందీ అడిగారు. ఒకళ్ళేమో ఆల్ మిక్చర్ అడిగారని. అవిగోండి గవ్వలైతే అర కేజీ, అర కేజీ వేస్తున్నానండి ప్యాకెట్‌కి. ఎందుకంటే అవి నలగవు కాబట్టి. బూందీ మాత్రం బూందీ కూడా అర కేజీ ఏసానండి. ఎందుకంటే అవి కూడా కొంచెం ఇబ్బంది, అది మన ఇబ్బందేముండదు బూందీ ఏసినా. చిట్టి చెక్కలంటే, రిబ్బన్ పూసంటే, చక్రాలంటే, అటుకులంటే అట్లాంటివైతే మనం పావు కేజీలే ఏసుకోవాలి. గవ్వలు ఇంకా ఇవిగోండి నూగులు లడ్డు ఆర్డర్ అని చెప్పా కదా! ఒకళ్ళకి అర కేజీ అనమాట వాళ్ళయి. నూగులు లడ్డు ఆళ్ళదుంది పెట్టేస్తున్నా. ఇంకా అవతల బెల్లంతో నూగులు లడ్డు ఏసి కొట్టి ఆడ పెట్టానండి దంచి. అదిగోండి మన స్టిక్కర్ అయితే వెంకటలక్ష్మి పలనాటి రుచులు స్టిక్కర్ అయితే వచ్చేసిందనమాట. బెల్లంతో దంచి పక్కన పెట్టేసుకున్నాననమాట అవి. ఇవి రాంగాల్నే ఇది అవ్వంగాల్నే అది కట్టేసుకుంటాననమాట. ఇవి కొన్ని కొన్ని ప్యాకింగ్ చేసేసుకుంటున్నా. సరిపోయిన వరకి ముందు ప్యాక్ చేసేసుకొని బాక్స్ మీద వాళ్ళ ఫోన్ నెంబర్ ఏసి పెట్టుకుంటే నాకు ఆర్డర్స్ ఏమేమి అనేది గుర్తుంటున్నాయనమాట. లేకపోతే గుర్తుండట్లేదు. ఉండే ఆర్డర్స్‌లో చాలా ఆర్డర్స్ ఉన్నాయి కదా! ఏ బాక్స్ ఎవరికి మారుపడకుండా ఉండాలని వాళ్ళ ఫోన్ నంబరు, బాక్స్ మీద ఐటెమ్స్ పేర్లు ఏసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే మన వాట్సాప్‌లోకెళ్ళి ఆ ఫోన్ నంబర్ కొడితే ఐటెమ్స్ ఉంటే అది వాళ్ళదే కదా! ఇంకా అది అర్థమైపోయిద్దని చెప్పి వాళ్ళ ఫోన్ నంబర్ ఏసుకుంటున్నాను. ఇదిగో చెప్పాకండి బూందీ అయితే ఒకళ్ళు కేజీ చెప్పారని వాళ్ళకైతే బూందీ పెడుతున్నాను నేనైతే కేజీ బూందీ వాళ్ళకి. ఇంకా వాళ్ళకి పెట్టాల్సినవి ఏంటి అంటే వాళ్ళు కేజీ బూందీ అను చిట్టి చెక్కలు కూడా చెప్పారు. అర కేజీ అనుకుంటా చిట్టి చెక్కలు. అర కేజీ, కేజీ చెప్పారు. నిన్న ప్యాక్ చేశానండి ఇవన్నీ. ఇవాళ వీడియో పెడుతున్నాను నేను. కేజీ చెక్కలండి. కేజీ చిట్టి చెక్కలను అర కేజీ బూందీ పెట్టారు. బట్ బాక్సులు మాకు అడ్జస్ట్ అవ్వట్లేదండి కొన్ని కొన్ని. అయిగోండి దానికి బబుల్ ర్యాకేసి చాలా జాగ్రత్తగా పెడుతున్నాను. నేనైతే నలగకుండా పంపించాలి. మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్‌లో ఫోన్ నెంబర్ ఇస్తాను. టైటిల్‌లో ఫోన్ నెంబర్ ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. సూపర్ టేస్ట్ తోటి చాలా క్వాలిటీగా మంచిగా నలగకుండా పంపిస్తాను.